Hello friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైం అనమాట ఇంక ఇది. సో పిల్లల కోసం అనేసి ఇంకా వేడి నీళ్ళు పెడుతున్నాను. స్కూల్ నుంచి ఇంకా రాలేదు. సో ఏదో ప్రోగ్రామ్ జరుగుతుందనమాట. మధ్యాహ్నమే లంచ్ తీసుకెళ్ళినప్పుడైతే ప్రోగ్రామ్కి ఇంకా మొత్తం సెట్ చేస్తున్నారు. సో దానికోసం అనేసి ఇంకా ప్రోగ్రామ్ వల్ల ఇంకా రాలేదనమాట. సిక్స్ దాటాకైతే సో పంపుతానన్నారు. టైం వచ్చేసి పావు తక్కువ ఆరు అయిందనమాట. సో ఇంక ఇప్పుడైతే ఒక పావు గంట చూస్తాను, లేకపోతే ఇంక మా వారెళ్ళు అయితే తీసుకుని వస్తారనమాట. సో ఇంకేమీ లేదు, ఈవినింగ్ రొటీన్ అనమాట. పిల్లల కోసం అనేసి ఇంకా బయట టిఫిన్ కూడా తీసుకుని వచ్చాను. వాళ్ళకి ఇష్టమైన ఇంకా పూరి తెచ్చారనమాట. సో ఇంకా వాళ్ళు వచ్చినాకైతే సో పెడతాను. సో ఎలా టైం ఎంత పడుతుందా ఏంటి అనేది చూద్దాము. ఇంక లోపైతే నాకున్న చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ చేసుకుంటాను. సో చూస్తూ ఉండండి ఇది. సో ఇంకా అంట్లయితే బయట వేసేసాను, ఇంకా తోమాలన్నమాట ఇంక ఇప్పుడైతే. సో నా ఈవినింగ్ రొటీన్ అనమాట ఇంక ఇది. సో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు వచ్చేలోపు అయితే ఇంకా సామాను ఈ సర్దేసుకుని ఇంకా అంట్లు అయితే తోమేసుకుంటాను. కొద్దిగా ఉన్నాయి కదా, ఇంకా పిల్లలకైతే వేడి నీళ్ళు కూడా కాస్తాను. సో ఇంకవైతే సెల్ఫ్లో సర్దేసుకుని అంట్లు అయితే తోమేసుకుని వస్తా. అబ్బాబ్బా, కంగారు కంగారు కంగారులో అసలు ఏది చేయకూడదు అనమాట. సో ఎంత నెమ్మదంగా చేస్తామో అంత పనులు కూడా సాగుతాయి, అంత కుదురుగా కూడా వస్తుంది అనమాట. సో ఇది అనమాట. ఇంకా ఈవినింగ్ మీ ఈవినింగ్ రొటీన్ ఎట్లాగో మీకు షేర్ చేయాలనేసి చేస్తున్నాను. ఇది నా ఈవినింగ్ రొటీన్ అనమాట. ఒక్కోసారి ఒక్కో డిఫరెంట్గా ఉంటుంది. సిక్స్ అయిపోయింది, ఇంకా పిల్లలు రానే రాలేదు. ఏం ప్రోగ్రాంలో ఏంటో, చిన్నపిల్లలన్నా పంపించేసినా బాగుండేది. చిన్నపిల్లల్ని కూడా పంపించను అన్నారనమాట. ఫోన్ చేసి అడిగాము, చిన్నపిల్లల్ని కూడా పంపించమండి అని చెప్పేశారు. ఓకే, స్టాండ్ ఖాళీ అయిపోయింది. ఇంకా బయట వేసాను కదా, ఆ కొద్దిగా సామాను ఇంకా తోముకొని వచ్చేస్తాను. ఇంక ఈ లోపైతే పిల్లలు వస్తారో లేదో చూసేద్దాం. ఇంకా పిల్లలు స్నానం చేసినాక, స్నానం చేయించినాక హోంవర్క్ అయితే చేయించాలి. వాళ్ళకి వచ్చి చాలా పనులు ఉంటాయి వాళ్ళు వచ్చారంటే నాకు. ఓకేనా? సో ఇంకా బయటకు వచ్చేది.
సో పిల్లలు అయితే ఇంక ఇప్పుడే వచ్చారండి. ఇంకా స్నానం చేయించేసాను. స్నానం చేయించినాకైతే ఇంకా టిఫిన్ పెడుతున్నాను. టైం వచ్చేసి ఇంకా సిక్స్ థర్టీ దాటింది. మాది కొంచెం తక్కువగా తిరిగిద్ది టైం అయితే, ఒక పది నిమిషాలు తక్కువగా అలా తిరిగిద్ది. సో సిక్స్ థర్టీ దాటింది అనమాట. ఇంక ఇప్పుడైతే తెచ్చిన టిఫిన్ అయితే పెడుతున్నాను. తినన్నా ఓపెన్ చేయి.
తీతుంది.
సో పెద్ద బాబు అయితే ఇంకా స్నానం చేసి బట్టలు అయితే వేసుకుంటున్నాడు. లోపైతే సరే సరే చిట్టి పూరి తెచ్చానండి.
వస్తున్నా.
వీళ్ళకి ఇష్టమైన చిట్టి పూరి తెచ్చాను.
ఇందా ఇది చూడ ఇది
అది ఇది అది పూరియే, చిట్టి పూరి తింటారుగా.
ఇది నాకు ఇది
ఇది వేడి వేడి తెచ్చాను, చల్లారిపోయినాయి.
మే తీవది తీవా
తీతానండి. సో ఇదిగోండి చిట్టి పూరి అనమాట. చిన్న చిన్నగా ఉన్నాయి, అరచేయి అంత ఉంటుంది అనమాట ఇంకా చిట్టి పూరి. సో చిన్న చిన్నవి. సో ఇంక ఇదో పొట్లము ఇదో పొట్లము కర్రీ పూరి కర్రీ ఇంకా కవర్లో వేసి ఇంకా బాగుంటుంది.
తీవది
ఇక్కడ టిఫిన్ అయితే నీట్గా చేస్తారు. సో ఈ పిల్లలకి ఎప్పుడన్నా తేవాలంటే ఇంకెక్కడే తీసుకుని వస్తాను. ఓపెన్ చేయండి అన్న, ఓపెన్ చేయి, చేయాలి
చేసామే.
చేయి అన్నది చేయి. ఫ్యాన్ వేస్తాను, తక్కువలో పెడతానే, చలి పెడుతుంది.
బట్టలు
వేసుకున్నావు బట్టల? సరే తల దూకు, తల దూకు.
ఇది తోర ఇది తోర పొడి.
అవి తూరా అవి తూరా వేస్తా. తూరా తూరా కాదు, కూర కూర పూరి కర్రీ అనాలి, ఓకేనా? హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ అమ్మే
హాయ్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఓకే, న్యూ ఛానల్ అనమాట.
చేసుకోండి.
సో ఇంక ఇదనమాట ఈవినింగ్ రొటీన్. ఇంకా నైట్ ఇప్పుడు సిక్స్ థర్టీ కదా, ఒక గంటన్నర తర్వాత ఎయిట్ థర్టీకి అయితే కొంచెం అన్నం అయితే పెడతాను. సో చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది నైట్ వ్లాగ్ అంతా. పడుకునే టైం వరకు అయితే వీలైనంత వరకు అయితే కంటిన్యూ చేస్తాను.
పికా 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 అమ్మ సీరియల్.
సీ సీరియల్ వస్తుంది తర్వాత. హోంవర్క్ ఇచ్చారా, ముందు హోంవర్క్ చేయాలి, తర్వాత మిగతా పని.
అమ్మే అమ్మే నాకు ఎవరా ఫంక్షన్ కదా
ఈ లేదా సరే నేను చూసాక అప్పుడు టీవీ పెడతా, సరేనా? హోంవర్క్ ఇచ్చారో లేదో చూసి అప్పుడు, ఓకేనా?
ఫంక్షన్ చూడు. అమ్మే సచ్చ
సరేనండి. ఫంక్షనా, స్కూల్లో ఫంక్షన్ అంట, అందుకే లేట్గా వచ్చారంట.
అంకేరా మమ్మీ అంకేరా నాకు అంకేరా.
పెడతాను. సరే సరే, విన్నారు విన్నారు వాళ్ళు, సరేనా? ఓకేనండి. ఇంకా పడుకునే టైం వరకు అయితే ఇంకా అక్కడక్కడ షూట్ చేస్తాను, తప్పకుండా అయితే వీడియో చూడండి. ఓకే,
ఓకే
మళ్ళీ కం మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈ లోపు అయితే టిఫిన్ పెట్టేస్తాను. సరే సరే, అన్నం పొయ్యి మీద పెడతాను. తాళం ఏది?
సో ఇంకొక అరగంటలో అయితే రైస్ ఉడికిద్ది. సో తాళం అయితే వేసేస్తున్నాను అనమాట. తింటున్నారా?
అది అయిపోయింది
అయిపోయిందా? తమ్ముడిది ఉందా? సో స్లోగా తిను.
మమ్మీ.
ఇంకా నేను రెండు తిన్నానండి, ఇంకా మిగతా వాళ్ళు తిన్నారు.
అమ్మా ఇదిగో అన్నం అంటూ
అన్నం పెట్టేసా, ఉడుకుతుంది. సరే ఉడుకుతుంది.
ఉంటుందా?
సరే. ఇంకా నైట్ అయితే ఇంక ఇదనమాట. ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. సో మార్నింగ్ క్యారెట్ ఫ్రై చేశాను. క్యారెట్ ఫ్రైకి కొంచెం సో ఎగ్ ఫ్రై అయితే చేద్దామనేసి ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేస్తానమాట. సో ఇంకా మూడు గుడ్లు అయితే వేస్తున్నాను. సో ఇంకా పిల్లలు కదా, వాళ్ళకి ఎగ్ అంటే చాలా ఇష్టము, అందుకే ఎక్స్ట్రా ఇంకొకటి తీసుకున్నాను. ఇంకా అక్కడ రైస్ కూడా ఉడికిపోయింది. ఇదండి నైట్ వ్లాగ్ అయితే. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇక్కడితో అయితే స్టాప్ చేస్తున్నాను. తిరిగి ఇంకా మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తానమాట. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి మరి. సో ఇది వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ అనమాట, నైట్ వ్లాగ్ అనుకోండి. సో వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.